నమస్తే అండి, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క నమస్కారాలు. మీరు మొదటిసారిగా మా ఛానల్ మీరు చూసుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకున్నాక లైక్ చేయండి అమ్మా. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ వచ్చేసి Marugu mandu గురించి అమ్మా. ఈ మరుగుమందులో వచ్చేసి రెండు రకాలుగా ఉంటుంది తల్లి. ఒకటి ఏమో కడుపుకు పెట్టేది, రెండోది వచ్చేసి మనం బట్టలకు, చెప్పులకు, తలకు, ఒంటికి రాసేది లిక్విడ్ ఉంటుంది అమ్మా. మీరు కావాల్సిన వారికి కానీ, మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళకి కానీ, మీకు కోరుకున్న వ్యక్తులు కానీ Marugu mandu అనేది ఒక్కసారి పెట్టిరనుకో కేవలం ఇరవై నాలుగు గంటల నుంచి ఐదు ఐదు రోజుల్లో కొన్ని మనం గిన్నె పరిగెత్తుకుని మన వశం అవుతారమ్మా. ఇది ఎంతటి వారికైనా, ఎంతటి మొండి వారైనా సరే ఈ మందు గిన్నె వాళ్ళకి పెట్టి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్గా మార్పు అనేది ఐదు రోజుల్లో రావడం జరుగుతుంది తల్లి. మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా సొంతంగా మేమే మా హండ్రెడ్ పర్సెంట్గా చేతుల ద్వారా తయారు చేసి Marugu mandu అనేది మీకు తయారు చేసి మీ అడ్రస్కి పంపిస్తాం తల్లి. మీరు ఎటువంటి వారికైనా సమస్యలకైనా బాధపడుతున్నట్లయితే మన వాళ్ళకి మందు అనేది ఒకసారి పెట్టి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడారమ్మా. మీకు ఒక మందు పెట్టే ఛాయిస్ లేకపోతే వాళ్ళ పేర్ల ద్వారా, ఫోటోల ద్వారా వశీకరణ.